రోజు రోజుకి కుతకుత ఉడుకుతాంది ఏపీలో రాజకీయము. పార్టీల మధ్య, లీడర్ల మధ్య టికెట్ల పంచాయతీలు, రకరకాల మాటలు, ఎత్తుకు పై ఎత్తులు. రాజకీయ చదరంగం అంటే ఏందో ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది. అయితే ప్రచారంలో అయినా, ప్రజల్లో పలుకుబడి సంపాదించుకోవడంలో అయినా ఫ్యాను పార్టీ లీడర్లు అందరికంటే ముందరే ఉన్నారు. ఓవైపు ప్రచారము, ఇంకోవైపు పథకాల అమలు, రెండింటిని పరుగులు పెట్టిస్తున్నాడు సీఎం అన్నట్టు అట్టా అద్దంకి దాకా పోయేద్దాం పదండి.
ఏం పబ్లిక్ ఏం పబ్లిక్ పొట్టు పొట్టు వచ్చిర్రు. ఎటు చూసినా ఫ్యాన్ పార్టీ జెండాలు గట్టిగా ఎగిరినాయి. పబ్లిక్ నడమ తిరుగుకుంటా సీఎం సారు చేతులెత్తి దండాలు పెడుతుంటే ఒక వర్రుడు కాదు పోన్రి. అద్దంకిల ఫ్యాన్ పార్టీ వాళ్ళ సిద్ధం మీటింగు మస్తు జోరుగా నడిచింది. సీఎం సారు ముచ్చట్లయితే ఎప్పటికంటే ఇంకింత జోరుగానే నడిచినాయి. సిద్ధం పేరుతోని ఆఖరి మీటింగు కాబట్టి సీఎం జగన్ సారు ఎగస్ పార్టీ వాళ్ళను షెండాట ఆడుకున్నట్టే చేసిండు. మళ్ళోసారి చంద్రముఖి కథ చెప్పిండు.
పొరపాటున బాబుకు ఓటు వేయటము అంటే చంద్రముఖిని మనమే వెళ్ళి నిద్రలేపి మన ఇంటికి తెచ్చుకున్నట్టే అని చెప్పి ప్రతి ఒక్క ఇంట్లో కూడా వెళ్ళి చెప్పండి.
గంతేకాదు, ఫ్యాన్ ఎక్కడుండాలి, సైకిల్ ఎక్కడుండాలి, గిలాస ఎక్కడుండాలి అని వాస్తు లెక్కలు చెప్పినట్టే చేసిండు సారు.
ఫ్యాన్ ఇంట్లోనే ఉండాలి, సైకిల్ ఇంటి బయటే ఉండాలి, తాగేసిన టీ గ్లాసు సింక్లోనే ఉండాలి అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి, ప్రతి అక్కకు వెళ్ళి చెప్పండి, ప్రతి చెల్లెమ్మకు వెళ్ళి చెప్పండి.
అన్నేమో గాని ఈసారి కూడా ఫ్యాన్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోల గట్టిగానే ఉంటాయట వరాలు, తగ్గేదేలే అన్నట్టు చెప్పుకొచ్చిండు ముఖ్యమంత్రి.
మన మేనిఫెస్టో త్వరలో విడుదల చేస్తాం, కానీ చేయగలిగిందే చెబుతాం, చేసేది మాత్రమే చెబుతాం. అందులో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చేస్తాం. జగన్ మాట ఇచ్చాడు అనంటే, జగన్ మాట ఇచ్చాడు అనంటే తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
ఇక ముచ్చట్లకు ముందోసారి వెనుకోసారి సీఎం సారు పబ్లిక్ నడుమ తిరుగుకుంటా అందరినీ నవ్వుకుంటా పలకరించిండు. సీఎం సారు కంటే ముందుగాల మాట్లాడిన లీడర్లు కూడా ఎగస్ పార్టీ వాళ్ళను గట్టిగానే ఆరుసుకున్నారు. అంత చూస్తుంటే ఫ్యాన్ పార్టీ వాళ్ళ జోషు మామూలుగా లేదు. ఏమైనా ఇంకో 4-5 దినాల్లో ఎలక్షన్లకు ముహూర్తం ఎప్పుడో చెప్తారట. ఆ ఇంత ముహూర్తం కూడా పెట్టిర్రా అంటే ఇంకో నెల దినాలు లీడర్ల ముచ్చట్లతోని పబ్లిక్ చెవులకు పట్టిన శిరం వదిలేటట్టే ఉన్నది అనుకుంటారు అందరూ.
Current free, water free, బస్సులలో ఆడోళ్ళకి టికెట్ ఫ్రీ, ఇట్టా ఎలక్షన్ల ముందు ఇష్టం వచ్చినట్టు పథకాల్ని ప్రకటిస్తుంటారు లీడర్లు. అట్లాగే తెలంగాణలో ఎలక్షన్ల ముందు ఒకటి తర్వాత ఒకటి అన్నిటికంటే బ్రహ్మాండమైన పథకాలనే ప్రారంభించేసినారు. ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడతా అంటే ఆడ కూడా అట్లాంటి పథకాలనే ముందు పెట్టి ప్రచారాలను సాగిస్తున్నారు లీడర్లు. అసలు ఆ పథకాల సంగతి ఏందో మనం తెలుసుకోవాలి కదా, పదండి.
ఇంతకు మునుపు ఆగో అంటే తిట్టుడే, ఈగో అంటే తిట్టుడే, తిట్లతోనే రాజకీయం నడిచేది. ఎవరు ఎక్కువ మైకుల ముంగడ తిడితే ఆళ్లే ఓట్లలో గెలుస్తారన్నట్టే ఉండేది రాజకీయం. కానీ ఇప్పుడు అట్ట కాదు, పథకాలు ఎవరు ఎక్కువ పథకాలు ఇస్తే ఆళ్లే ఓట్లలో గెలుస్తారన్నట్టే తయారైంది. ఎన్నెన్న పథకాలు ఇయని ఈరి కానీ అట్లా ఫ్రీ పథకాల తారీఖనే ఎక్కువ నడుస్తున్నది ఇప్పుడు. అంటే పార్టీలను ఫ్రీ పథకాలే గెలిపిస్తున్నాయి అన్నట్టు. అట్ట ఇంతకు మునుపు కర్ణాటకలో ఫ్రీ బస్సు, ఫ్రీ కరెంట్ అని పథకాలు పెట్టి పవనకొచ్చిన షేయి పార్టీ గయ్యే పథకాలను అటెంక తెలంగాణలో షేయి పార్టీ వాళ్ళు కూడా ముందటేసిర్రు. ఆ వీటికి ఇంకో రెండు పథకాలను కలిపి ఆడోళ్లకు 2500, 500కే గ్యాస్ కుండని 6 గ్యారంటీ పథకాలతోని ప్రచారం చేసి ఎలుగులయ్యిర్రు. ఇప్పుడు కూడా అట్లనే ఫ్రీ పథకాలనే ఏపీల లీడర్లు పబ్లిక్ ముంగడ పెడుతున్నారు. ఇప్పటికే ఏపీల పొత్తుల పొత్తుల ఎత్తులేసుకుంటా రాజకీయం చేస్తున్న సైకిల్ పార్టీ వాళ్ళు, గిలాస పార్టీ వాళ్ళు ఇప్పటికే ఫ్రీ బస్సు, ఫ్రీ కరెంటు, ఆడోళ్లకు 3000 పెన్షన్ అనుకుంటా ఫ్రీ పథకాలను ముందటేస్తే ఇటు షేయి పార్టీ పెబ్బ షర్మిలక్క కూడా గయ్యే పథకాలను పబ్లిక్ ముంగటేస్తున్నది. ఏపీలో ఓట్లు దగ్గర పడుతుంటే రోజుకోకాడ మీటింగులు పెట్టుకుంటూనే ఇంకో దిక్కు సందుల సందుల ప్రచారాలు కూడా జోరుగానే సాగిస్తున్నది అక్క. మాకే ఓటెయ్యిలి, ఏపీలో షేయి పార్టీ అధికారంలోకి రాగానే ఎమ్మట్లనే ఇంట్లో ఉండేటి అమ్మలక్కలకు అక్క చెల్లెళ్లకు 5000 పెన్షన్ ఇచ్చే ఇగిలం చేస్తాం. ఇట్ట చేసేటందుకు ఇందిరమ్మ ఆభయ అనే యాప్ను కూడా సాల్వ్ చేసినాం. ఎవరి చుట్టూ తిరిగేదేం లేదు, పథకాలు ఇయ్యాలని అడుక్కునేది అసలే ఉండదు. ఎవరెవరికి ఏ ఏ పథకాలు కావాలనో అన్నిటికీ యాపుల్ని అప్లికేషన్ చేసుకోవచ్చు అనుకుంటా పోయిన కాడల్లా పొయ్యి కాడ కూర్చొని అమ్మలక్కలకు పొరక పొరక ముచ్చట్లు చెప్తుంది షర్మిలక్క. ఇట్టా ఆల్లో పథకం ఈల్లో పథకం పెట్టేది పోయి అందరు ఒక్క తీరు పథకాలే ముంగటేస్తున్నారు అనుకుంటున్నారట ఇప్పుడు ఏపీల పబ్లిక్. పథకాలు ఒకటే గాని ప్రకటనలు వేరు తీయలి అని ఇగింత మంది అనుకుంటున్నారట. ఏదన్నా గాని ఈలి గాని కర్ణాటకలో సురువైన ఫ్రీ పథకాల రాజకీయం తెలంగాణకెంచి ఏపీకి బాకింది. ఇప్పుడు ఏడ చూసినా పథకాల రాజకీయాలే నడుస్తున్నాయి. మరి చూడాలకి ఫ్రీ పథకాలు ఏపీలో ఎవరిని గెలిపిస్తాయి, ఎవరిని ఓడిస్తాయి అనేటిదిగా రేపు రేపు.
నేను చిన్నతనంలో ఉన్నప్పుడు మా స్కూల్లో కబడ్డీ ఆటలు బ్రహ్మాండంగా ఆడేవాడిని. నాకు కూడా కబడ్డీ ఆట అంటే చాలా ఇష్టము. క్లాసులు మానేసి ఎప్పుడు గ్రౌండ్లోనే ఉండేవాడిని. నేను దుబ్బగున్నాను కదా, కాబట్టి నన్ను పట్టుకునేదానికి ఆపోజిట్ టీంలో ఉన్న వాళ్ళు చాలా భయపడేవాళ్ళు. అందుకే మా వాళ్ళు కూడా ప్రతిసారి నన్నే కూతకు పంపించేవాళ్ళు. అవును, కబడ్డీ ఆట అంటే గుర్తుకొచ్చింది. ఈ వార్త చూడండి, మంత్రి సార్ కూడా ఎట్టా కబడ్డీ ఆట ఆడుతున్నాడో.
లీడర్ అంటే ఎట్టుండాలే, మంత్రి కావాలంటే ఉత్తగానే అవుతారా? సుయ్యం అంటే నాకో బూరి అన్నట్టు పబ్లిక్ లో కలిసిపోవాలి, పబ్లిక్ లో నేనొక్కడిని అన్నట్టే తిరగాలి, ఆటలు ఆడాలే, పాటలు పాడాలి, ఏం చేయాలన్నా సై అంటే సై అన్నట్టే ఉండాలి. ఇగో గీ పొన్నం ప్రభాకర్ అన్న లెక్కన. అగే చూడు మంత్రి సారు కబడ్డీ ఆట ఎట్ట ఆడుతున్నాడో.
ఇప్పటికీ అన్న యంగ్స్టర్స్ ఆడడం.
వారేవా ప్రభాకర్ అన్న మజాక, కబడ్డీ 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 అనుకుంటా కూత పెట్టుకుంటా కోర్టులకు దిగి ఆరితేరిన ఆటగాళ్ళకే సల్ల చెమటలు పట్టిస్తున్నాడు. అగ చూడూరి కింద పడుకుంటా లేసుకుంటా ఎట్ట కూత పెడుతున్నాడో ప్రభాకర్ అన్న. సారు కూత గట్టిగానే పెడుతుండు అనుకున్నారో ఏమో, తేపకూపాలి నువ్వే పోవే అన్నా నువ్వే పో అన్నట్టు మంత్రి సార్లే కూతకు తోలుతున్నారు అలా టీమోళ్ళు కూడా. కూతొక్కటే కాదు డిపెండింగ్ లో కూడా అన్నకు బగ్గ అనుభవమే ఉన్నదుళ్ళు. అగ చూడూరి కూతకొచ్చిన గీ అన్నను ఎట్ట ఎగిరి రెండు కాళ్ళు పట్టుకున్నాడో ఏమో అనుకున్నాం గాని ప్రభాకర్ అన్నల మంచి ఆటగాడే ఉన్నాడు కదా అనుకుంటున్నారట చాలా మంది. ఇగో ఇట్టా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలంలో ఉన్న పోతారం ఊళ్ళో పెట్టిన జిల్లా స్థాయి కబడ్డీ పోటీలను సాల్వ్ చేసేటందుకు పోయిండు మంత్రి సారు. సారు వచ్చిండని తెలవంగానే ఎదురుంగొచ్చి ఎదుర్కొన్నారట అక్కడి ఆటగాళ్ళంతా. సారు సుత ఆటగాళ్ళ ఆటగాని లెక్కనే ఆటగాళ్లతోని కలిసిపోయి చెయ్యిల చెయ్యేసి మందలిచ్చిండు. అటెంక ఆళ్ళతోని కలిసి జరంతసేపు కూత పెట్టిండు మంత్రి సారు. అట్ట పెట్టిన ఈ పోటీలల్లో ఆటలాడేటందుకు కూత పెట్టుట్లా కాలు బట్టి గుంజుట్లా చెయ్యి తిరిగిన ఆటగాండ్లు కూడా చాలా మందే వచ్చిరట. ఇంకో 3-4 వద్దులు మా జోరుగా నడుస్తాయి ఆట గీ ఆటలు. ఇవాళ ఒక్కనాడే కాదు మళ్ళా కూడా వస్తా ఆటలు చూసేటందుకు అనుకుంటా పోయిండట మంత్రి సారు. ఏదైతే గాని మంత్రి సారు ఆడిన ఆట గురించే మాట్లాడుకుంటున్నారట అక్కడి పబ్లిక్.
ఎంకి పెళ్ళి సుబ్బి సావుకొచ్చిందన్నట్టు పెద్ద మనుషులు ఇద్దరు కూర్చొని మేము మేము దోస్తి అంటున్నారు కానీ మిగతా లీడర్లను పట్టించుకోవడంలే. అందుకే పొత్తులతో పార్టీలకి పెద్ద చిక్కే వచ్చి పడుతుంది. పెద్ద మనుషుల మధ్య కుదురుతున్న దోస్తి మిగతా లీడర్ల మధ్య కుదరడంలే. అందుకే పొత్తు పెట్టుకుంటే బయటికి పోతాం బయటికి పోతాం అన్నట్టుగా చేస్తున్నారు కొంతమంది లీడర్లు.
మేం మేం చూసుకుంటాము, మీరు మీరు ఎటన్నా పోయినరు అన్నట్టే అవుతున్నది పార్టీల నడమ పొత్తుల వ్యవహారం చూస్తుంటే. ఇప్పటికే పొత్తుల సంసారం చేయబట్టి ఏపీలో పొట్టు పొట్టు కిరికిరి అవుతున్నది. ఇప్పుడు తెలంగాణలో కూడా పార్టీలకు పొత్తుల పరిశాన అవుతున్నది. ఇప్పటికే కారు పార్టీ ఏనుగు పార్టీతోని పొత్తు పెట్టుకున్నదని ఆదిలాబాద్ లీడర్లు ఆగమాగం అవుతున్నారు. అసెంబ్లీ ఎలక్షన్లల్లో పొరక పొరక తిట్టిందేగాక ఓట్లు చీల్చి ఓడిచ్చిన వాళ్ళతోనే పొత్తు పెట్టుకున్నారని మాజీ ఎమ్మెల్యే కోనప్ప మస్తు నారాజు అయిండు. దెబ్బకు కారు దిగిపోయి చెయ్యి పార్టీ చేతుల చెయ్యి వేసే ఉగ్రం చేసిండు. 14వ తారీఖు నాడు 3 రంగుల కండువాగా అప్పుకుంటాడట కోనప్ప.
ఇంకో దిక్కు దినం ఎవరిలో ఒకళ్ళు కారు పార్టీలకెళ్ళి చెయ్యి పార్టీలకో పువ్వు పార్టీలకో జంపింగులు చేస్తూనే ఉన్నారు. మాజీ ఎమ్మెల్యేలు జలగం వెంకట్రావు, హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి చక్కగా పోయి పువ్వు పార్టీ కాండువా కప్పుకున్నారు. మాజీ ఎంపీలు కూడా గదే పని చేసిర్రు. అటు వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళను వచ్చినట్టు ఇగ్గుకుంటాము రాండ్రి రాండ్రి అని పిలిచినట్టే చేస్తున్నారు. ఇక ఇది అంతిట్లుంటే ఉండేటోళ్ళు ఉంటారు, పోయేటోళ్ళు పోతారు అన్నట్టే చేస్తారు కారు పార్టీ వాళ్ళు. సర్కారు వాళ్ళ మీద పొట్టు పొట్టు ఆడిపోసుకుంటారు. కామారెడ్డిలో మీటింగ్ అయిన మాజీ మంత్రి కేటీఆర్ సార్ ఏమన్నాడో చూడర్రే.
నరికింది మస్తుగా నరికినావు. బస్సు ఫ్రీ అన్నావు, బంగారం ఫ్రీ అన్నావు, 2 లక్షల రుణమాఫీ అన్నావు, కేసీఆర్ 10,000 ఎత్తాడు, నేను 15,000 ఎత్తా అన్నావు, మా ఆడబిడ్డలకు 1,67,00,000 మంది ఆడబిడ్డలకు నెలకు 2,500 ఇస్తా అన్నావు. ఇంకా చాలా చెప్పిండు కథలు. మా ముసలోళ్ళందరికీ ఇద్దరికి ఇస్తా, 4-4 వేలు ఇస్తా అన్నావు. దమ్ముంటే మొగాడివైతే గా పని చేసి చూపెట్టమని చెప్పి రేవంత్ రెడ్డి గారిని నేను సవాల్ చేస్తా ఉన్నా.
ఇస్తామన్నాయన్నీ ఇయ్యిర్రి, ఇయ్యకపోతే యాన్ దాకైతే ఆన్ దాకా కొట్లాడతాం అన్నట్టే మాట్లాడుతున్నారు కారు పార్టీ వాళ్ళు. అటు చూస్తేనేమో అయినోళ్ళే పక్క చూపులు చూస్తున్నారు. మరి ఇక ఏం చేస్తారో ఎట్లా ముంగట పడతారో ఏమో చూసుకుంటూ పోవాలి.
కల్తీ కల్తీ కల్తీ. మార్కెట్లోకి పోయి ఏంది కొనాలన్నా భయం అవుతుంది. అంతా కల్తీ సరికే వస్తుంది మార్కెట్కి. జనాల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు పనికి మాలినోళ్ళు. మార్కెట్కి పోయి ఏం కొనేటట్లేదు, ఎవరిని నమ్మేటట్టు లేకోకుండా తయారైపోయింది పరిస్థితి. ప్రపంచం మీద ఈ కల్తీగాళ్ళు చేయబట్టే ఏం కొన్నా కల్తీనే అవుతుంది. అదిగో చూడండి ఎట్లాంటి కల్తీ సరుకు తయారు చేస్తున్నారో.
ఏం కొనాలన్నా ఏం తినాలన్నా ఒళ్ళు జల్లు అంటుంది. అంతా కల్తీ కల్తీ కల్తీ. ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు అన్నట్టే తయారైంది కల్తీగాళ్ళు చేయంగా. బుడ్డ పొల్లగాళ్ళు తాగేటి పాలు కల్తీ, తినేటి బిస్కెట్లు కల్తీ, వంట నూనెలు కల్తీ, పంట ఇత్తనాలు కల్తీ, పంట ఎదిగేటందుకు చల్లేటి మందులు కల్తీ, ఆఖరికి ఇండ్లల్లో అమ్మలక్కలు వంటలకు ఆడుకునేటి అల్లం ఎల్లిపాయల కాంచి అంతా కల్తీ కల్తీ కల్తీ. అవు ఇగో గీడ డబ్బాలకు డబ్బాలు, బకెట్లకు బకెట్లు, బేషన్లకు బేషన్లు కిలోల కొద్దిగా కనపడుతుంది చూసిర్రా. ఇగో ఇదంతా కల్తీ అల్లం పేస్టు. మైలార్ దేవుపల్లి కాటేదారి ఏరియాలో ఇటువంటి నకిలీ దంద నడుస్తుంది అనేది ముచ్చట ఎట్టరికైందో ఏమో గాని సైబరాబాద్ రాజేంద్ర నగర్ ఎస్ఓటి అధికారులు బారగుంచి బజాట్లేసిర్రు. అట్ట ఏం తక్కువ 3500 కిలోలు అంటే 3.5 టన్నుల నకిలీ అల్లం పేస్టును పట్టుకొని సీజ్ చేసిర్రట. అడ్డమైన పానాలు తీసేటి మందులు కలిపి తయారు చేస్తున్నారట ఈ నకిలీ అల్లం పేస్టుని. అడ్డమైన కెమికల్స్, చెడిపోయిన అల్లం ఉల్లిపాయ పొట్టును నూరి ఇగో ఇట్ట అలక దక్కువ అల్లాన్ని తయారు చేస్తున్నారట బద్మాషిగాళ్ళు. తయారు చేసిన ఈ కల్తీ సరుకునంతా దుకాణాలకు ఎగుమతి చేస్తున్నారట. అట్ట గీ కల్తీ సరుకును తయారు చేసేటోళ్ళను పట్టుకొని లోపలేసిర్రు పోలీసోళ్ళు. గీళ్ళ మందిని ముంచే మోకాలలో మన్ను ఎవరి కొంపలు ముంచుదామనుకున్నారో ఏం పాడైరో మరి ఏమో పోండ్రి. గీ నడమ ఇటువంటి దునియా మీద బగ్గ మోపైరబ్బా.
పాపం హనుమంత్ దాదా అధికారంలో లేనప్పుడు పోరాటాలు చేసినాడు. ఇప్పుడు పార్టీ అధికారంలో ఉన్న పోరాటాలు చేస్తున్నాడు. అందరికీ ఇస్తున్నారు, అందరినీ సంతోషపెడుతున్నారు, మరి నేనేం పాపం చేసినా అంటున్నాడు. ఇంతకీ విహెచ్ దాదాకి ఏం కావాలో ఆయన్ని అడుగుదాం పదండి. హనుమంత్ దాదా ఉన్నావా? నమస్తే.
ఆఖరుకు రాజీవ్ గాంధీ దయ వల్ల ముఖ్యమంత్రి దానిక కూడా వచ్చా. కానీ నేను ముఖ్యమంత్రి వచ్చినానే గర్వం నాకు లేదు, పదవి రాలేదనే బాధ లేదు.
ఎన్నెన్నో అనుకుంటాము, అన్నీ అయితాయా ఏంది? అయినా నీకు సీఎం పోస్టుతో పనేంది దాదా, నీకు నువ్వే CM.
Talent is not anybody's property.
ఇస్తారులే దాదా, యాదో పోస్ట్ ఇస్తారులే. అసలే ఆరోగ్యం బాగాలేదు, ఆవేశపడకాకు ఆవేశపడకాకు.
7 ఏళ్ల నుంచి ఖమ్మం పోతా ఉన్నా అక్కడ రాజీవ్ గాంధీ స్టాచ్యూ కూడా నెలకొల్పడం జరిగింది.
అబ్బా, నువ్వు కూడా ఖమ్మం మీద కన్నేసినావా దాదా? ఒకే సీటుని ఎంతమందికి ఇస్తారు చెప్పు?
ఇదే భట్టి విక్రమార్క ప్రతిసారి రమ్మన్నాడు, ప్రతి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన, కానీ 2019లో నా పేరే పెట్టలేదు.
అయ్యా, అప్పుడు ఏదో పొరపాటు జరిగింటుందిలే దాదా, మళ్ళీ ఒకసారి అడగకపోయినావా?
శాసనసభ్యులు అందరు కలిసే సమయంలో నేను అడిగిన, ఏం బట్టి ఈసారైనా నాకు అవకాశం, 7 సీట్లు గెలిచినాయి నువ్వు రా అన్నాడు. మరి తర్వాత ఏమైంది ఏం కథను,
ఖమ్మం బరిలో గట్టిగా వినిపిస్తున్న పేర్లలో బట్టిసారు సతీమణి పేరు కూడా ఉందంట దాదా.
మరి ఎందుకో ఏమో నాకు అర్థమైతే లేదు. ఎవరు చూసినా లోకల్ అంటున్నారు.
లోకల్ లీడర్లు అయితే ఈజీగా గెలవచ్చు అనుకుంటున్నారేమో దాదా. అంబర్పేటలో ఉన్నంత బలం నీకు ఖమ్మంలో ఉండదనుకుంటున్నారేమో, ఎవరు తెలుసు?
రేణుకా చౌదరి లోకల, నాదెల్ల భాస్కర్ లోకల, రంగయ్య నాయుడు లోకల, అందరు గెలిచారు కదా, నాకు ఎందుకు అడ్డం పడుతున్నారు అనేది అంటున్నారు.
అవును, ఢిల్లీ పోయినట్టున్నావు, ఓసారి పెద్ద మనుషుల్ని కలవకపోయినావా?
రాహుల్ గాంధీ ఏమో న్యాయయాత్ర అంటాడు, ఇంకో పక్కనేమో బడుగు బలైన వర్గాలు క్యాస్ట్ వైజ్ సెన్సస్ అంటున్నారు. ఎన్ని రోజులండి?
ఊరుకో దాదా, బాధపడాకు, నీకు టైం వస్తుంది. బట్టి సార్నే మళ్ళీ ఇంకోసారి అడగకపోయినావా?
భట్టి విక్రమార్క ఈ స్థాయికి రావడానికి నేను నా పుస్తకంలో రాశా. మల్లు అనంతరాములు చనిపోయిన తర్వాత వాళ్ళ అన్నకు టికెట్ ఇప్పించా, అదేవిధంగా ఈయన రాజకీయంలో తెచ్చా. అంచెలంచెలుగా ఇవాళ నువ్వు సిఎల్పి లీడర్ దానిక నా సహాయం ఉన్నది, ఇవాళ నాకెందుకు వ్యతిరేకం చేస్తున్నావు అనేది నాకు అర్థమైతే లేదు.
కాలం ఎప్పుడు ఒకే మాదిరి ఉండదు దాదా. పైగా రాజకీయాల్లో ఎప్పుడు ఎవరు ఎవరికి మిత్రులు అవుతారో శత్రులు అవుతారో ఎవరికి తెలియదు, నీకు అది తెలుసు కదా.
రాజకీయంలో ఎదిగినటువంటి వాళ్ళని కొట్టేయడం ఈజీ, కానీ కొత్త నాయకుడు తయారు కావాలంటే 15-20 ఏళ్ళు పడుతుంది. నేను ఎన్ని రోజులు నేను ఎవరికి అన్యాయం చేయలే. నా పుస్తకంలో రాసిన నా హిస్టరీ అంతా.
దాదా మాత్రము ఖమ్మం సీటు మీద గట్టిగా ఆశ పెట్టుకున్నట్టున్నాడు. మరి ఏం చేస్తారో ఏమో కాంగ్రెస్ పెద్దలు, చూడాలా.
శివరాత్రికి వేములవాడ రాజన్న, కొమరవెల్లి మల్లన్న, చెరువుగట్టు రామలింగన్న, కీసర శివయ్య జాతరలో చాలా ఘనంగా నడిచినాయి. పూజలు, జాగారాలు, పట్టాలు, పబ్బతులు కొలుసుకున్న వాళ్ళకి కొలుసుకున్నంత, తలుసుకున్న వాళ్ళకి తలుసుకున్నంత అట్లా జరిగినాయి పూజలు. ఆ పండుగ అట్ట అయిపోయిందో లేదో ఇప్పుడు తెలంగాణలో ఇంకో జాతర మొదలైతుంది.
యాదాద్రి కొండ మీద నరసన్న పెద్ద పండుగ చేసేటందుకు అంత సిద్ధం చేసిర్రు అయ్యవార్లు. గుడినంత ముద్దుగా ముస్తాబు చేసిర్రు. రంగురంగుల మినుగులు పురుగులు అటువంటి బుగ్గలు పెట్టి గుడినంత సింగారించిర్రు. గంత ముద్దుగా సింగారించిన గుడిని చూసేటందుకు రెండు కళ్ళు చాలతలేవు అనుకో రాదోరి. అగో చూడోరి ఎంత ముద్దుగున్నదో గుడి. గుడి బయటంగా గుడి లోపలంగా ముద్దుగా సింగారించి పెద్ద పూజలకు తయారు చేసిర్రు అయ్యవార్లు. వేద మంత్రాల నడుమ బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేసిర్రు. సోమవారం సంధి 10 రోజుల పాటు మస్తు జోరుగా అయితాయట యాదాద్రి నరసన్న బ్రహ్మోత్సవాలు. గుట్ట మీద పెట్టేటి వాహన సేవలను స్వీకరిస్తాడు దేవుడు. పొద్దుగాలో వాహనం పొద్దుమూకో వాహనం మీద ఎక్కి తిరుగుతాడట నరసన్న. అట్టయ్యేటికి లక్ష్మీ నరసన్న బ్రహ్మోత్సవాలకు తొలతనాడే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు, కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు వస్తారట. ఎండాకాలం ఎండలు ఏగిస్తుండటతోని బ్రహ్మోత్సవాలకు వచ్చేటి భక్తులకు ఎటువంటి తక్లీఫ్లు కాకుండా సౌలతులు కూడా మంచిగానే చేస్తున్నారు అధికారులు. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలన్నే దగ్గరుండి చూసుకుంటున్నాడు సౌలతులన్నీ. పనులు ఎట్టెట్టయితున్నాయి ఏంది కథ అనేటిదంతా ఎంబడే ఉండి అలుసుకుంటుండట. నరసన్న బ్రహ్మోత్సవాలంటే చిన్నగుంటాయా చెప్పురి? ఆయితి కాకుండా భక్తులు వస్తారు. నరసన్నను కండ్లార చూసేటందుకు అవుతుందో కాదోనని ముందుగాలనే నరసన్న కొండ మీదికి పోయి దేవుని దివ్య దర్శనం చేసుకునేటందుకు వస్తున్నారు భక్తులు. ఇక సోమవారం సంది యాదాద్రి కొండ మీద సందడే సందడి ఉంటది పోండ్రి. పోబుద్ది అయినోళ్ళు ఉంటే ఓ పాలు పోయిరారి. అటు దేవుని బ్రహ్మోత్సవాలను కండ్లార చూసినట్టుంటది, కొత్త కట్టిన గుడి అందాలు ఎట్టున్నాయో తిలకించినట్టుంటది. ఏం చెప్తున్నా?
బార్డర్లో నిల్చున్న జవాను ఎంత అలర్ట్గా ఉండాలనో బస్సు నడిపే డ్రైవర్లు కూడా కండక్టర్లు కూడా అంతే అలర్ట్గా ఉండాలా. మరీ డ్రైవర్లు అయితే చాలా అప్రమత్తంగా ఉండాలా. ఎందుకంటే బస్సు ఎక్కి తిరిగే ప్రయాణికులందరి ప్రాణాలు డ్రైవర్ చేతిలోనే ఉంటాయి కదా. అందుకే ప్రతిరోజు డ్రైవర్లకి కండక్టర్లకి అన్ని పరీక్షలు చేసినాకనే ఆ పరీక్షల్లో నెగిటివ్ వస్తేనే బస్సు ఎక్కనిస్తారు ఆఫీసర్లు. ఉదయము డ్యూటీ ఎక్కే ముందు అన్ని బస్ డిపోల్లో జరిగే తంతు ఇదే. అయితే ఇదిగో ఈ బస్సు డిపోలో మాత్రం ఏందో గొడవ అవుతుంది, అదేందో చూద్దాం పదండి.
ఆర్టీసీ లాభాల బాట వాడుతున్నదా అన్నారు, బాగానే ఆదాయం వచ్చిందా అన్నారు, మీదికెళ్ళి 1 తారీఖు నాడే జీతాలు కూడా వాడుతున్నాయి అన్నారు. మరి ఇంకేం తక్కువైంది కావచ్చు, గిట్ల డ్రైవర్ అన్నలంతా ధర్నాకు దిగిండ్రు. ఏమైంది అనుకుంటారా? ఓ వీళ్ళ గోస చిన్నది కాదు పోయినరి. గిది ఖమ్మం జిల్లా మధిర బస్ డిపోనట. దినాం పొద్దుగాల డిపోలకెళ్ళి బస్సు తీసేటప్పుడు డ్రైవర్లకు కండక్టర్లకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తారు కదా, అందులో నెగటివ్ వస్తేనే బస్సు ఎక్కనిస్తారు కదా. ఆగో అక్కడనే వచ్చింది కిరికిరా అంతా. పాడైగా టెస్టులు చేసే మిషన్లు ఆల్క తక్కువ పెట్టిర్రట.
డ్రైవర్లు తాగకపోయినా తాగినట్టు చూపిస్తున్నాయట మిషన్లు. ఎన్నడూ సుక్క ముట్టని మందు వాసన కూడా తెలవని డ్రైవర్లకు కూడా తాగినట్టు చూపిస్తున్నాయట. అంతేకాదు ఏ 30 40 కూడా చూపిస్తలేవట రీడింగులు. ఒకటేసారి 200-300 రీడింగ్ చూపిస్తున్నాయట. అరే మేము తాగలేదురా దేవుడు అంటే కూడా ఆఫీసర్లు ఇంటలేరట. తాగంది మిషన్ ఎట్లా చూపిస్తుంది అని కొలువులకెళ్ళి సస్పెండ్ చేస్తున్నారట. అట్లా పాపం తాగకపోయినా మిషన్ల రీడింగ్ చూపించిందని చాలా మంది డ్రైవర్లు సస్పెండ్ అయ్యిండ్రట. గట్లనే డ్రైవర్ నాగేశ్వరరావు అనేట ఆయనకు కూడా తాగకపోయినా 350 చూపించిందట మిషన్. అందుకే తాను తాగలేదని లొల్లికి దిగిండు. వెంటనే గా పనికి మాలిన మిషన్లు బారేసి కొత్త బ్రాండెడ్ మిషన్లు కొనకరావాలని డిమాండ్ చేస్తున్నాడు.
నేను తాగే నాకు అలవాటు కూడా లేదు సార్, నేను తాగను. అయినా సరే ఆ మిషను 20 మందిని ఖమ్మం డిపోలో 20 మందికి చూపెట్టింది సార్ ఆ మిషను. అదే మిషన్ తీసుకొచ్చి ఆడ పెట్టారు సార్. మళ్ళీ రెండోసారి ఊదితే ఒక పాయింట్ వచ్చినా నాకు ఉద్యోగం కూడా వెళ్ళిపోతున్నాను సార్.
ఇన్నరా తాగకపోయినా తాగినట్టు వట్టిగా బదనామవుతున్నాము, ఉత్త పుణ్యానికి కొలువులు పోతున్నాయని బాధపడుతున్నారు డ్రైవర్ అన్నలు. మరి గా ఆఫీసర్లన్న ఏం చేస్తారు కావచ్చు? మిషన్లు కొత్తవి కొనుక్కొస్తే ఏమైతుంది? ఓ లక్షల రూపాయలు విలువ చేస్తాయా? ఎంత పెద్ద కంపెనీ అయినా మా అంటే 3-4 వేలకు ఎక్కువ ఉండవు కదా అనుకుంటారట చాలా మంది. తప్పు చేయకపోయినా సస్పెండ్ చేసి ఇంటికాడ కూసబెడితే వాళ్ళ పరిస్థితి ఏం కావాలి అంటున్నారు ఇంగింత మంది. పెద్ద ఆఫీసర్లే జర పట్టించుకోవాలి అని కోరుతున్నారు ఆర్టీసీ ఉద్యోగులు. మరి ఏం చేస్తారో చూడాలి.
అడవులకు పక్కన కొండలకు పక్కన ఉండే పంట పొలాల్ని ఏనుగులు తొక్కి నాశనం చేసినాయని మనం అప్పుడప్పుడు చూస్తూనే ఉంటాం వార్తల్లో. వాటికి భయపడి వాటి జోలికి పోలేక అటు తరమలేక రైతులు చాలా నష్టపోతుంటారు. ఏనుగుల దెబ్బకి రైతులు తరచూ ఇబ్బందులు పడుతుంటారు. అయితే ఇదిగో ఈ ఊర్లో మాత్రం జనమంతా కలిసి ఏనుగుల కోసం ఒక పెద్ద ప్లాన్ వేసినారు. పెద్ద ఏనుగులకే పెద్ద భయమే పెట్టినారంటే మరి ఆ భయం ఏందో మనం కూడా తెలుసుకోవాలి కదా. పదం తెలుసుకుందాం.
మన దిక్కు విజయనగరం, చిత్తూరు జిల్లా రైతులకు తిప్పలొచ్చినట్టే ఉత్తరాఖండ్ రాష్ట్రం ఉద్దాం సింగ్ నగర్ జిల్లా కటిమా అనే ఊరోళ్ళకు కూడా ఏనుగులతో పెద్ద గోసనే వచ్చిందట. పంట వేసింది మొదలు మళ్ళా అది చెటికి చేతికొచ్చిన దాకా నమ్మకమే ఉంటలేదట. ఎక్కడ ఏనుగులు వచ్చి తొక్కిపాడు చేసి పోతం పెడతాయో అని దినాం గుబులతోనే ఉంటుర్రట. అట్లా ఏనుగులు చేయంగా కొన్నేండ్ల సంధి శితం నష్టపోయిరట ఇక్కడ రైతులు. ఇక ఇట్లయితే కాదని అందరు కలిసి ఏనుగులు మళ్ళా ఇటెంకల రాకుండా ఉండేటట్లు తేనెటీగలతోని ఏనుగులను బెదిరించే కార్యం ముంగటేసుకుర్రు. అగో శిల్క చుట్టూ తీగలు కట్టి గా తీగలను తేనెటీగల డబ్బాలకు కలిపిండ్రు. అంటే తేనెటీగలతోని పారిగోడ పెట్టిర్రు అన్నట్లు. గట్లెట్లా ఏనుగులు వస్తే మనుషులే లాగులు తడుపుకొని ఉరుకుతారు. గీ ఈగలేం చేస్తాయి అనుకోకుర్రి. తేనెటీగలన్నా అవి చేసే సప్పుడన్నా ఏనుగులకు అస్సలు పడదట.
అసలు తేనెటీగలు కనిపిస్తే అటు ముఖాన్నే పోవట ఏనుగులు. అందుకే అడవి అధికారులు ఊరోళ్ళంతా కలిసి గిసొంటి ఇగురని చేసిర్రట. పెద్ద పెద్ద ఏనుగుల నుంచి పంటలను కాపాడనికే ఈగలను కాపలా పెట్టిర్రు. తేనెటీగలను కావలి పెట్టినాక ఏనుగులు పత్తకు లేవట. ఇన్నొద్దులు ఏనుగులకు భయపడుకుంటా తిరిగిన రైతన్నలు ఇప్పుడు రంది లేకుండా ఉంటున్నారట. అయినా ఏనుగెంత, దాని బలం ఎంత, దాని పెయ్యెంత, అసొంటి దాన్ని కంటికి నలుసు లెక్క అవుపడే ఈగను చూపించి భయపెడుతున్నారు. ఇక శానా రాష్ట్రాల్లో ఏనుగుల బాధ చిన్నగా లేదు. ఈ లోక్సభ ఎన్నికలల్లో శానా జాగల్లో పబ్లిక్ ఏనుగుల బాధ తప్పిస్తేనే ఓట్లేస్తామని లీడర్లకు హుకుం చేస్తున్నారంటే చూడుర్రి వాటితోని ఎంత తిప్పలున్నదో. ఏమైతే గాని ఈ తేనెటీగల ఇగురం మన దిక్కు కూడా చేస్తే మంచిగుంటదని కోరుకుంటారు అడవుల పోడుతూ ఉంటున్న పబ్లిక్.
ఈ అండి ఇవాళ పటాస్ వార్తలు. పటాసులు మాదిరి పేలిపోయినాయి కదా. మళ్ళా పటాస్ వార్తల్లో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే, పోయొస్తా. 10TV చూస్తామనండి.